ఈరోజు ఒక అందమైన ఈజీ వైట్ బ్యాంగిల్ సెట్ చేద్దామండి. ముందుగా ఫోకట్ బ్యాంగిల్ తీసుకున్నాను, దానికి గ్లూ అప్లై చేసుకున్నాను. దానికి స్క్వేర్ kundan అంటించానండి, వైట్ స్క్వేర్ ఫ్రేమ్ kundan అనమాట. సో కరెక్ట్గా బ్యాంగిల్ విడ్త్ ఎంత ఉందో అంతే సైజు ఉన్న kundan తీసుకున్నాను. ఇవి సరిగ్గా ఒకదాని వెనకాల ఒకటి వచ్చేలాగా ప్రాపర్ లైన్లో అంటించుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. సో అదొక్కటి సెట్ చేసుకుంటూ గ్లూ అప్లై చేస్తూ kundan అంటిస్తూ వెళ్ళిపోతే ఈ బ్యాంగిల్స్ ఫినిష్ అయిపోతాయి మనకి. మెయిన్ థింగ్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అది కొంచెం కూడా అటు ఇటు లేకుండా చూసుకుంటూ జాగ్రత్తగా అంటించుకుంటే అసలు ఆ లుక్కే టాప్ లెవెల్ ఉంటుందండి. చూడండి. సో ఇవి రెండు కంప్లీట్ చేశాను. నెక్స్ట్ 2 కట్ బ్యాంగిల్స్. ఇది ఇంకా simple design, just gota lace అంటించుకుంటున్నానండి. నేను ఆల్రెడీ నా పాత వీడియోస్లో చూపించినట్టు ఎవ్రీ టర్న్కి ఒకసారి గ్లూ పెట్టేసి దాని మించి తీస్తున్నాను. సో గోటా లేస్ ఫాస్ట్గా అంటుకోదు, కొంచెం సేపు అలా హోల్డ్ చేస్తూ హోల్డ్ చేస్తూ తిప్పాలి, లేదంటే అది అలా ఊడిపోతుందండి. సో కంపల్సరీగా దాన్ని హోల్డ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చుడుతూ చుడుతూ మీకు అలవాటు అయిపోయాక మీకు అర్థమవుతుంది ఎంత టైం పడుతుందో అది ఆరడానికి అనేసి. సో దాని ప్రకారం మీరు చేసుకోవచ్చు. నెక్స్ట్ 1 కట్ బ్యాంగిల్ చేద్దామండి. ఇవి చెక్కుడు కుందన్స్. వీటికి 2 సైడ్స్ ఉంటాయి, ఒకవైపు వైట్గా ఒకవైపు గోల్డెన్ కలర్లో. సో వీటితో ఏదైనా చిన్న వెరైటీగా చేయాలనిపించింది. ఫస్ట్ అయితే ఫ్లవర్ డిజైన్ అలా అంటిద్దాం అనుకున్నాను, బట్ ఇలా ఎక్కువగా కావాలనిపించింది నాకు. సో అవన్నీ ఒక్కొక్కటిగా అంటిస్తే చాలా టైం పట్టేస్తుంది అని ఒక కొత్త ఐడియా కోసం ట్రై చేస్తే ఇలా పెట్టాలని ఒక చిన్న ఐడియా వచ్చింది. సో గ్లూ పెట్టేసి కుందన్స్ పెట్టేశాను. తర్వాత ఇంకా కొంచెం పెద్ద ప్యాచ్ అయితే బాగుంటుంది అనిపించి మళ్ళీ ఇంకా కొన్ని వేసానండి. సో అలా వేయడం వల్ల ఏమైందంటే ఒకదాని మీద ఒకటి వచ్చేసాయి కొన్ని చోట్ల. అలా రాకుండా ఫ్లాట్గా రావాలని చెప్పి ప్లాన్ చేసి ఇంకో విధంగా ట్రై చేశాను. సో మళ్ళీ గ్లూ అప్లై చేసుకొని ఒక కార్డ్బోర్డ్ మీద కుందన్స్ వేసేసి వాటి మీద ఇలా అంటించాను. ఆ కార్డ్బోర్డ్ మీద కుందన్స్ వేసినప్పుడు వీలున్నంత ఫ్లాట్గా ఉండేలాగా చూసుకున్నానండి, సో that మనకి సింగిల్ లేయర్ నీట్గా వచ్చేస్తుంది అనేసి. సో ఇది నా ప్రయోగం అండి. సో ఇదైతే నేను ఇంతకుముందు ఎక్కడా చూడలేదు. మీకు నచ్చితే మీరు ప్రయోగం చేసి చూడండి. ఇవి మామూలు కుందన్స్తో కూడా చేయొచ్చు, ఫ్రేమ్ కుందన్స్తో బాగోదు, నార్మల్ గ్లాస్ కుందన్స్ వెనక వైపు వీటికి డబుల్ సైడ్ ఉంది కాబట్టి నేను ఇలా ట్రై చేస్తాను. అది ఎటు అంటుకున్నా కొంచెం గోల్డ్ కలర్ కొంచెం వైట్ కలర్ అలా బాగానే ఉండింది. బట్ మీకు దొరికితే ఇలా డబుల్ సైడెడ్ కుందన్స్ చేసుకోండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం వీటిని చూడగానే నాకు చాలా నచ్చాయి. సో వీటితో ఏదైనా చేయాలనిపించి తీసుకొచ్చాను, ఇలా ఐడియా వచ్చిందండి. సో ట్రై చేసి చూడండి. అలా ఏవైనా చిన్న చిన్నగా పై పైకి ఉన్నట్టుగా అనిపిస్తే వాటిని గట్టిగా నొక్కేసాను అండ్ సైడ్కి జరిపేశాను. ఎక్కడైనా గ్యాప్స్ అనిపిస్తే అక్కడ కూడా కొంచెం అడ్జస్ట్ చేశాను. బ్యాంగిల్ బయటకు వచ్చిన వాటిని, ఎక్కువ బయటకు వచ్చిన వాటిని తీసేసాను, తక్కువ బయటకు వచ్చిన వాటిని కొంచెం లోపలికి జరిపి మొత్తానికైతే అడ్జస్ట్ చేశానండి. ఇదండి మన సెట్. సో ఈ 4 బ్యాంగిల్స్ ఇలా పేర్ చేసుకోవచ్చు. ప్లస్ మన పెద్ద బ్యాంగిల్ యాడ్ చేస్తే అది 5 బ్యాంగిల్ సెట్ అవుతుందండి. మొత్తానికి ఎలా ఉన్నాయో చూసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. So this is a new channel. Me subscription, me support, me comments అన్నీ నాకు ఎంతో బలాన్ని ఇస్తాయండి ఇలాంటి కొత్త కొత్త క్రియేషన్స్ చేయడానికి. సో ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీకు నచ్చినవన్నీ చెప్పండి. Thank you.